హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన మసాలా కర్రీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే క్యాలీఫ్లవర్తో మసాలా కర్రీ చాలా బాగుంటుందండి. రైస్లోకి అలాగే చపాతీ, రోటీ, నాన్ పుల్కా, పూరీలోకి కూడా తినచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజులో ఉన్న క్యాలీఫ్లవర్ని తీసుకున్నానండి. ఆ క్యాలీఫ్లవర్ని చూడండి, ఈ సైజులో ఉండేటట్లు ముక్కలు విడిగా చేసి పెట్టుకున్నానండి. వీటిని ఒక రెండు సార్లు శుభ్రంగా నీళ్ళల్లో కొద్దిగా బాగా చిలకరించి కడిగి పెట్టేశాను. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులో ఒక మూడు గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ నీళ్ళు అనేది వేడెక్కాయన్నమాట. ఇందులో కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. మామూలుగా మనకు ఈ క్యాలీఫ్లవర్లో కొద్దిగా చిన్న చిన్న పురుగులు అనేది ఉంటాయండి. అందుకే మనం ముందుగానే శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వేడి నీళ్ళల్లో వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అలాగే ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. క్యాలీఫ్లవర్తో మనం ఏ రెసిపీ చేసుకోవాలన్నా ప్రాసెస్ అయితే ఇదే అండి. చూడండి, ఈ విధంగా నేను తీసి పెట్టేశాను. ఇప్పుడు రెసిపీ ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. ఇవి పోపు దినుసులు అండి. ఆవాలు అర టీ స్పూను, మినప్పప్పు అర టీ స్పూన్, పచ్చిశనగపప్పు అర టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, ఇది సోంపు అండి ఒక పావు టీ స్పూన్. ఇలాంటి క్యాలీఫ్లవర్ కానీ లేదు మనం క్యాబేజీ కూర వండుకునేటప్పుడు కొద్దిగా సోంపు కూడా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసేసుకుందాము. ఓకే అండి, పోపు దినుసులు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకొని ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకుందాము. కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగిన తర్వాత ఈ క్యాలీఫ్లవర్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ని ఉల్లిపాయలతో పాటు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి.
మనం వేడి నీళ్ళల్లో వేసి స్టవ్ ఆఫ్ చేసేసాము. సో ఇక్కడ మనం ఈ క్యాలీఫ్లవర్ని ఫ్రై చేసేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ అనేది మనకు చాలా త్వరగా ఉడికిపోతుంది. చాలండి, ఇప్పుడు ఇది వేగింది లైట్గా. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను దాల్చిన చెక్క అలాగే లవంగం వేసి మిక్సీ పట్టేసి పెట్టేసుకుంటానండి. సో అందుకని ఒక్కొక్కసారి నేను ఎక్కువ గరం మసాలాలు అనేది వాడను. ఈ ఈ లవంగం ఈ చెక్క స్పైసే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇంకొక నిమిషం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో ఒక రెండు మీడియం సైజులో ఉన్న టమాటోల్ని ముక్కలుగా కట్ చేసి వేయాలి. నేను ఇక్కడ టమాటోల్ని ముక్కలు కట్ చేసి వేస్తున్నానండి. కావాలంటే మనం మిక్సీ పట్టి ప్యూరీ కూడా వేసుకోవచ్చు. అలాగే ఈరోజు నేను ఓన్లీ cauliflower curry చేస్తున్నానండి. ఇందులో కావాలంటే మనం పొటాటో వేసుకోవచ్చు, అలాగే పచ్చి బఠానీ, తర్వాత వంకాయ వేసుకోవచ్చు. అలా మనం డిఫరెంట్ స్టైల్లో ఈ కర్రీ అనేది చేసుకోవచ్చండి. అలా కూడా బాగుంటుంది. ఇప్పుడు టమాటో వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు టమాటో కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి. ఆల్రెడీ మనం ఆ క్యాలీఫ్లవర్ని కొద్దిగా ఫస్ట్లో వేడి నీళ్ళల్లో వేసినప్పుడు కొద్దిగా వేసాము కాబట్టి చాలు. ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచాలి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళు వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఫస్ట్ బాయిల్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసాం కదా. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకుందాం ఈ స్పైసెస్ మాడకుండా. ఇంక ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఇంకొక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఓకే అండి, ఒకసారి చూద్దాము. ఇదంతా కూడా బాగా మనకు వేగింది. నేనైతే ముందుగా టమాటో వేయనండి. టమాటో మరీ మెత్తగా అయిపోతే మనకు ఏ కర్రీ అయినా కూడా తీయగా అనిపిస్తుందండి. సో ఈ విధంగా మనకు అక్కడక్కడ ఆ టమాటో ముక్కలు కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసేసుకుందాము. అలాగే కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకుందాం. మరీ మనకు నీళ్ళు నీళ్ళుగా ఉన్నా కూడా బాగుండదు, కొద్దిగా గ్రేవీ టైప్లో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకుందాము. అంతే అండి, ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసాను నేను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ క్యాలీఫ్లవర్ అనేది మరీ మెత్తగా అయినా కూడా బాగుండదు. తర్వాత మనం క్యాబేజీ శనగపప్పు కర్రీ చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా మనం ఈ క్యాలీఫ్లవర్లో కూడా కొంచెం శనగపప్పును కూడా వేసి వండుకోవచ్చండి. నేను మీకు అది ఈసారి వీడియో పోస్ట్ చేస్తాను. ఓకే అండి, చూద్దాము.
చూడండి, మనకు ఈ క్యాలీఫ్లవర్ అనేది ఉడికిపోయింది. అసలు ఏమాత్రం చెదరకుండా బాగా ఉడికిపోయిందండి. ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకున్నా కూడా బాగుంటుంది, కానీ నేను మరీ ఎక్కువ ఆయిల్ వేయలేదండి. మరీ ఆయిల్ ఏమి ఎక్కువ వేసినా కూడా బాగుండదు. చూడండి, ఇప్పుడు మనకు ఈ కాలీఫ్లవర్ చూస్తే ఉడికిపోయింది. అంతే అండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఈ మాత్రం మనకు గ్రేవీ ఉంటే సరిపోతుందండి. మరీ నీళ్ళ నీళ్ళగా ఉన్నా కూడా బాగుండదు, దోశలకు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీన్నంతా కూడా ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ క్యాలీఫ్లవర్తో మనం ఈ విధంగా కర్రీ చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ క్యాలీఫ్లవర్ అనేది. ఓకే అండి, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకుందాము. అంతే అండి. చూశారు కదా ఈరోజు నేను ఈ క్యాలీఫ్లవర్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేశానో. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి వేడివేడి అన్నంలో కానీ, అలాగే రోటీ, చపాతీ, నాన్ పుల్కా, పూరి, దోశ, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయండి మన ఛానల్లో. ఓకే అండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.